నమస్తే, తెలంగాణ నేత్రం టీవీకి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేటి నుండి అక్టోబర్ రెండు వరకు పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో స్వచ్ఛత హి సేవా కార్యక్రమాలు ప్రారంభిస్తున్నట్లు జిల్లా అదనపు కలెక్టర్ అనుశ్రీ తెలిపారు. ఈ మేరకు కార్పొరేషన్ కార్యాలయంలో తెలంగాణ సుపరిపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పదిహేను రోజుల పాటు స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. అనంతరం కార్పొరేషన్ ఉద్యోగులు నగరంలోని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన వారికి నివాళులర్పించారు.
Punjab Sindh Gujarat Ganga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal शुभ नामे जागे, तव शुभ आशिष मान मंगलदायक जय हे भारत।
భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు మహాత్మా గాంధీ. భారతమాత.
ఒకసారి మళ్ళీ మేడం మేడం ఒకసారి ఒకసారి ఒకసారి.
ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, ఈరోజు అంటే మనందరికీ తెలుసు, ఆ, సెప్టెంబర్ సెవెంటీన్త్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఎస్పెషల్లీ తెలంగాణ సైడ్ నుంచి మనకి సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు నిజాం పాలన నుంచి మనకి విముక్తి వచ్చిన సందర్భంగా ఈ రోజు మనం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఆ, జరుపుకుంటాం. దాని సందర్భంగా ఆ, అందరికీ శుభాకాంక్షలు.
అందరూ లోపల పోయిన అందరు బయటికి రావాలండి.
అంతేకాకుండా మరో ముఖ్యంగా ఆ, మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ జలశక్తి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా rural local bodies, urban local bodies side నుంచి స్వచ్ఛతా హీ సేవ యాక్టివిటీస్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. అంటే ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, ము- ఆ, ఈ రోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి October second fifteen days two weeks ప్రోగ్రాంలో భాగంగా అందరికీ సా- స్వచ్ఛత మీద అవేర్నెస్ కల్పించేలాగా యాక్టివిటీస్ చేయడం, అదేవిధంగా వాళ్ళకి ఆ, ఒక అవగాహన కల్పించడం. ఆ, ఇంతకుముందు మనకి పార్ట్ ఆఫ్ ప్లెజ్లో చెప్పిన దాని ప్రకారం ఆ, ఇంటి పరిశుభ్రత కానీ, వీధి కానీ, టౌన్ కానీ, విలేజ్ కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉండాలని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వేరియస్ యాక్టివిటీస్ డిపార్ట్మెంట్ ద్వారా టేకప్ చేస్తున్నాము. Thank you.